Right sir, lucky number, lucky colour, తర్వాత lucky stone and lucky unlucky కూడా ఉంటాయి కాబట్టి చెప్పండి sir.
అవును. So lucky stone వచ్చేసి ఫస్ట్ కొరల్ ఎర్రపూస.
Okay
ఇది వేసుకుంటే కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆన్సర్ తెలుసు, నోరిప్పడానికి భయపడుతుంటారు కొంతమంది. ఈ కొరలు వేసుకుంటే expression, they can dominate also.
okay
And lucky colour red colour, unlucky colour black colour.
okay okay
So వీళ్ళు థర్స్డే, ట్యూస్డే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది.
okay
అధిపతి కుజుడు ట్యూస్డేకి, సెకండ్ థర్స్డే కూడా గుడ్ వీళ్ళకి. బట్ మంగళవారం మామూలుగా మనం పనులు చేయొద్దు అంటాం, ఉండేది ఏడు రోజులే, Sunday holiday.
అవును.
నేనైతే రిజిస్ట్రేషన్ అంటే మంగళవారం పెట్టుకుంటా, ఖాళీగా ఉంటుంది.
ఓ ఓకే.
మండే పోయినా బేస్తారం పోయినా ఫుల్ రష్ ఉంటుంది.
అవును.
మంగళవారం ఐదు మంది పది మంది మంది. నేను ఏ రిజిస్ట్రేషన్ అయినా మంగళవారం పెట్టుకుంటా, నాకు మంగళంగా మళ్ళా పోకుండా మంగళవారం చేసిన పని మళ్ళీ మళ్ళీ అంటారు. మంగళం అంటే మంగ సూపర్ అని అర్థం, బ్రహ్మాండంగా జరిగే రోజు.
ఓకే.
పైగా మంగళవారం ఆంజనేయ స్వామి, ఆయన చిరంజీవి, ఆయన దీవెనలు తగులుతాయి.
అవును.
అండ్ నేను యూజువల్గా నాకు ఛాన్స్ దొరికితే మంగళవారమే పనులు స్టార్ట్ చేస్తా. అధిపతి కుజుడు, కుజుడు విజయాన్ని, ఆరోగ్యాన్ని, డబ్బుని, పేరుని కుజుడు దీవెనిస్తే సార్ కార్లు, బంగ్లాలు, ఇలా కార్లు మారుస్తూ ఉంటారు, ఇల్లు కొంటుంటారు, భూములు కొంటుంటారు.
ఓకే. ఓకే.
కుజుడు దీవిస్తే డబ్బు సంపాదించడం. రియల్ ఎస్టేట్లో వీళ్ళు బాగా సంపాదిస్తారు ఎయిటీన్ వాళ్ళు.
ఓకే.
సో రియల్ ఎస్టేట్ చేయండి, కన్స్ట్రక్షన్ చేయండి, కాంట్రాక్ట్ వర్క్ చేయండి, డబ్బుకు లోటు లేదు.
Okay
but రెండులో పుట్టిన వాళ్ళని, ఎనిమిదిలో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకండి, ఆ కాపురం ఊకే ఇబ్బందులు వస్తాయి.
okay okay
ఒకటిలో పుట్టిన వాళ్ళని, ఐదులో పుట్టిన వాళ్ళని, ఏడులో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సో ఎయిటీన్లో పుట్టిన వాళ్ళు పేరు బలం చెక్ చేసుకుంటే చాలు నాన్న, పేరు బలం బాగుంటే తిరుగులేదు.
okay okay.